చింతకూర ఎండ్రోలు అనేసరికి ఎవరికైనా సరే నోరు ఊరిపోతుంది అనమాట.
దీంట్లో కొత్తిమీర లాంటివి వేయరు కదమ్మా?
కొత్తిమీర వేయరు. అయితే నేను ఏం చేశానంటే వెల్లుల్లిపాయలు వేసాను. ఇదిగో మీకోసం.
హుహు.
ఇదిగో
ఇవాళ ఏం టిఫిన్ చేస్తున్నావా?
ఈవేళ అదిగో ఇడ్లీ, పెసర పునుకులు వేద్దామని పిండి రుబ్బుతున్నాను.
ఉమ్.
పెసరపిండి
అబ్బో, రెండు టిఫిన్లా ఇవాళ?
రెండు టిఫిన్లు.
అంటే కూతుర్లు వచ్చారేనా?
బంగారు తల్లికేమో పెసర పునుకులు అంటే ఇష్టం, మనవలిద్దరికీ చిట్టి చిట్టి ఇడ్లీలు వేసాను.
ఆ. అబ్బో, నా కోసం ఏమీ లేదా?
మీకోసం రెండును, ఇది తినొచ్చు ఇది తినొచ్చు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో రకరకాల ఐటమ్స్ అనుకోండి, ఒకటి కాదు. మా పెద్దమ్మాయికి ఇష్టమని పెసర పునుకులు రుబ్బు వేయటానికి పిండి రుబ్బుతున్నానండి. అలాగే మా చిట్టి మనవల కోసం ఇడ్లీ పెట్టాను. చిన్న చిన్న ఇడ్లీలు, చిన్న చిన్న ఇడ్లీలు వేస్తే మా అర్జున్ బాబుకి అలాగే చిన్న మనవడికి కూడా అలవాటు చేస్తుందంట మా చిన్నమ్మాయి. ఈవేళ చూడాలి తింటాడో లేదో అని. పల్లి చట్నీ అయితే చేసేసానండి. పల్లి చట్నీ అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమే అనమాట. పునుకులు వేయడానికి కళాయి పెడుతున్నానండి. పునుగులు ఎలాగంటే మనం నూనె పెట్టేసుకోవాలి ఫస్ట్. నూనె పెట్టేసుకుంటే ఆయిల్ వేడవుతూ ఉంటుంది. ఈ లోపల మనం పిండి రుబ్బేసుకోవాలి. పిండి రుబ్బిన తర్వాత అలా ఉంచకూడదండి, అది చక్కగా మళ్ళీ అదంతా అణిగిపోతుంది అనమాట, మళ్ళీ గట్టిగా అయిపోతుంది పిండి. అందు గురించి పెసరపిండి రుబ్బేటప్పుడు చక్కగా ఫ్లఫీగా రుబ్బి వెంటనే వేసేయాలన్నమాట. అందుకని అక్కడ రుబ్బుతూ ఉంటాను, ఇక్కడ కళాయి పెట్టేస్తాను అనమాట. ఓకేనండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. పునుగులు ఏమన్నా మిగిలితే కనుక మంచి కర్రీ చేస్తాను ఈవేళ. ఏమండి,
ఉమ్. బాగుంటుంది పునుకుల కర్రీ.
చాలా బాగుంటుంది.
పెసర పునుకుల కర్రీ చాలా బాగుంటుంది.
అస్సలు వాటర్ వేయకూడదండి, అస్సలు నీళ్ళు చుక్క అనేది లేకోకుండా పెసరపప్పు, చాయ్ పప్పు అనమాట. పప్పు అంతా నీళ్ళన్నీ బాగా ఓడిపోయిన తర్వాత గ్రైండర్లో వేయాలి. మిక్సీలో వేస్తే పనిచేయదు. మిక్సీలో వేస్తే గట్టిగా వస్తుంది పిండి, ఫ్లఫీగా రాదనమాట. మనకి గ్రైండర్లో కానీ రుబ్బురోట్లో అయితే మాత్రం చక్కగా ఫ్లఫీగా వస్తుంది. ఓకే, ఇదిగోండి, పిండి ఇంత ఫ్లఫీగా రుబ్బాలన్నమాట. ఓకే, అసలు లూజ్ ఉండకూడదండి, ఎందుకంటే ఇది వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకని తొందరగా లూజ్ అయిపోతుంది. ఇదిగోండి, కొంచెం సాల్ట్ వేసాను, సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇదిగోండి, ఒక స్పూన్ జీలకర్ర వేయాలి. ఇప్పుడు బాగా కలపాలండి. ఇందులో నేను తినే సోడా కానీ, అంటే వంట సోడా కానీ ఏమి యూజ్ చేయను నేను అసలు వంటల్లోని. గ్యాస్ పెరుగుతుంది కదండి, అందు గురించి ఇలాగే చేసేస్తానన్నమాట. ఇది వెంటనే వేసేసుకోవాలి, రుబ్బిన వెంటనే, లేదంటే ఈ ఫ్లఫీగా ఉన్నదంతా అరిగిపోతుంది అనమాట, అంటే చల్లారిపోతుంది. చల్లారిపోయిందంటే గట్టిగా అయిపోతుంది అనమాట పిండి. గట్టిగా అయిపోతే పునుగులు గట్టిగా వస్తాయి. ఇదిగోండి, చిటికెడు పసుపు వేసుకోవాలండి. పసుపు వేసి బాగా కలపాలి. ఓకే అండి, ఇలా కలిపిన తర్వాత నూనె వేడైంది లేనిది కొంచెం ఇలా వేసి చూసుకుంటే తెలిసిపోతుందండి మనకి. చూసారు ఎలా పైకి తేలిపోయిందో, ఆ విధంగా రావాలన్నమాట. పునుగు అప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఓకేనండి, ఇప్పుడు పునుగులు వేసేసుకుందాము. నూనె కాగిపోయింది కదా. ఇదిగోండి, కొంచెం కొంచెం పిండి తీసుకుని ఇలా వేసేయాలి. మనకి కళాయిలో ఎన్ని పడతాయో అన్ని వరకు వేసేసుకోవచ్చండి. ఇదిగోండి, చక్కగా కింద అంతా గట్టి పడిపోయింది కదా పిండి. ఇప్పుడు మనం ఒకసారి ఇలాగ తిప్పాలండి. ఒక సైడ్ బాగా వేగిపోయిన తర్వాత తిప్పాలన్నమాట. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో, అన్నీ ఒకటే సైజులో వచ్చినాయి చూడండి. మంచి రెడ్ కలర్ రావాలన్నమాట. రెడ్ కలర్ వచ్చే వరకు వేగించాలి, అప్పుడే బాగుంటాయి. లోపల వరకు ఉడకాలి కదండి, అందుకని. ఇడ్లీ కూడా అయిపోయిందండి. మా చిట్టి మనవల కోసం ఇడ్లీ వేసాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత తీసేసుకోవాలి. ఇదిగోండి, ఒక డిష్లో టిష్యూ పేపర్లు వేసేసి వేసేసామనుకోండి, కొంచెం ఆయిల్ ఏమన్నా ఉంటే కనుక ఈ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. అలాగే ఇంకో వాయి కూడా వేస్తున్నానండి. అప్పుడే మాటలు వచ్చేస్తున్నాయి బంగారానికి.
మెల్లమెల్లగా నేర్చేసుకుంటారు.
నిన్న ఏమన్నాడు, బాల్ అన్నాడు కదా.
ఉమ్.
అబ్బో బంగారు బాబు వచ్చారు.
ఇదిగో
స్నానం చేయలేదా నన్ను? ఇంకా నేను టిఫిన్ రెడీ చేస్తాను. ఏంటి పట్టుకోండి. బంగారు బాబులు వచ్చేసేయి. ఆమె తింటారా నాన్న? లాల పోసుకుని ఆమె తినేసి అప్పుడు ఆడుకోవాలంట, సరేనా? భలే వస్తాడండి కిచెన్లోకి, పరుగు పరుగున వస్తాడు. బంగారు కొండ భలే ఉన్నాయమ్మ పునుకులే, నీకు ఇష్టమని చేశాను బంగారం.
చాలా బాగుంది, చాలా బాగుంది.
వడ్డించుకో వడ్డించుకో. ఏంటమ్మా ఎత్తుకోనా ఎత్తుకోనా మమ్మ? ఎత్తుకుంటా ఎత్తుకుంటా, ఒక్క నిమిషం. ఇదిగోండి పల్లి చట్నీ చేశాను,
బాబాయ్
చూడమ్మా టేస్ట్ చూసి చెప్పమ్మా బంగారం.
ఇదిగో మన బంతి ఇదిగో.
వచ్చేస్తా వీడియోలోకి.
వద్దు అమ్మా.
అబ్బా బాగున్నాయా?
సూపర్, చాలా బాగుంది.
ఓకే బంగారు. అది బుజ్జి తాత ఎలా ఆడిస్తున్నారు చూడు మిమ్మల్ని. బుజ్జి తాత బాబు మొఖం ఎలా పెడతాడో చూడు.
సాఫ్ట్ సాఫ్ట్లే,
ఎత్తుకోనా? సాఫ్ట్గా ఉన్నాయమ్మా బాబోయ్. ఎత్తుకుంటా ఎత్తుకుంటా
సాఫ్ట్ సాఫ్ట్లే.
రండి మరి. ఆయిషా ఏం కావాలి మీకు? ఇదిగోండి మా చిట్టి మామిడి కోసం నేను చేసిన చిట్టి చిట్టి ఇడ్లీలు. ఇదిగోండి ఒక ప్లేటే ఉన్నది నా దగ్గర ఈ చిన్న చిన్న ఇడ్లీలు వేయడానికి. అయితే వీళ్ళకి సరిపోవు కదండి, మరి పిల్లలు ఇద్దరికి పెట్టాలి కదా, అందుకని ఈ ప్లేట్లో కూడా చిన్న చిన్నగా ఇలా వేసాను. ఒక నాలుగు ప్లేట్లు తీసుకురావాలి ఇటువంటి, ఎప్పటికప్పుడే మర్చిపోతున్నాను నేను. కన్నా ఇదిగో మీకు చిట్టి చిట్టి ఇడ్లీలు, ఇదిగో బుజ్జి బుజ్జి ఇడ్లీ, ఇదిగో తినిపిస్తానే. ఇలా సరదాగా చేసి పెట్టామనుకోండి, తినని పిల్లలు కూడా చక్కగా తింటారనమాట. ఇదిగో ఆకలి అవుతుంది నా బంగారానికి. ఏంటి బంగారం అది?
వెనం. వీళ్ళు మనిషి కాదు, వీళ్ళు ఏలియన్.
వెనమా? ఆహా
వీళ్ళు ఏదో గ్రహం నుంచి భూమి మీద పడతారు.
అవునా?
ఫస్ట్ లావాలాగా పెడతారు. అప్పుడు హీరో విండోలో నుంచి చూస్తారు. హీరో అడవి మధ్యలో, అడవి పక్కన పడతారు, అడవిలో పడతారు ఈ ఏలియన్.
అవునా?
అంటే ఇలా మంచిగా బాడీతో ఉన్నారు, స్లైమ్ లాగా ఉంటుంది, ఇలా ఇలా అని వాటర్ లాగా ఉంటుంది. అప్పుడు
ఒకసారి ఇలా చూపించు, ఫ్రంట్ చూపించండి. ఇక్కడ ముందు చెయ్యి ముందు చెయ్యి తీసేసి చూపించాలి.
అది అలా వెనక్కి పట్టుకోండి. ఇలా ఇటు తిప్పి చూపించు. వావ్, ఎంత బాగా చేసావు బంగారం, సూపర్ నానా.
ఇంకా నేను ఇవి కూడా చేసిన.
ఓకే, ఏది?
షార్క్,
వావ్,
కలైల్, షార్క్, ఇంకా వెనం,
క్రొకడైల్, అబ్బా సూపర్ నానా,
ఇంకా వెనం,
భలే చేసావు.
ఇంకా వెనంలో బాడీ పార్ట్ ఇరిగిపోయినాక మళ్ళీ
ఇది అయ్యో కాదు, ఇందాక అది మూతకి ఇది తీసేసావు ఏంటి నాన్న? ఎందుకు తీసేసావు క్రొకడైల్కి? ఇందాక బాగా చేసావు కదా క్రొకడైల్కి, అది బయట తీసేసారే, కళ్ళు అవి తీసేసావు ఎందుకని?
కల్లా అది క్రొకడైల్ ఆకు తిన్నది.
కళ్ళు పెట్టారు.
ఆకు తినడం వల్ల దాని టీత్ గ్రీన్ అయిపోయినాయి, అందుకనే కంపించటే, లేకపోతే కంపిస్తుంది.
వావ్, సూపర్ explanation, Super explanation.
ఇంకా ఇది shark. షార్క్ని గన్నుతో కొట్టి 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 ఇలా అయిపోయింది షార్క్ స్కిన్.
అవునా?
లేకపోతే షార్క్ కూడా క్రొకడైల్ లాగా మంచిగా నీట్గా ఉండేది, స్మూత్గా.
వెరీ గుడ్ నాన్న, చాలా బాగా చేసావు.
ఇంకా వెనం షార్క్ని కొడుతున్నాడు. నేను చేసిన బొమ్మలు అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్తూ అనాలి, సబ్స్క్రైబ్ చేసి
పక్కనున్న బెల్ మాత్రం కొట్టడం మర్చిపోకండి.
<laughs> తప్పకుండా లైక్ చేస్తారు నాన్న. Okay, bye.
Bye.
ఇదిగోండి మా వారు చింతకూర తీసుకొచ్చారండి. చింతకూర సీజన్ వచ్చేసింది కదా, చింతకూరతోటి ఎన్ని రెసిపీలు అయినా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు ఎండు రొయ్యలు పులుసు పెడుతున్నానండి. ఎండు రొయ్యలు చింతకూర పులుసు అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. చింతకూర అయితే చూడండి, లేత చింతకూర చాలా ఫ్రెష్గా ఉంది. మార్నింగే తెంపినట్టున్నారు, ఇప్పుడు తీసుకొచ్చారు. ఓకేనండి. చింతకూర ఫస్ట్ బాగా చేసుకుని ఉంచుకోవాలి. బాగా చేసుకోవడం అంటే వీటిలో కొంచెం పెద్ద పెద్ద కాడలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసి ఇలాగ ఫ్రెష్గా మంచిగా నీట్గా చేసేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత రెండు గరిటెలు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఇదిగోండి ఒక వంద గ్రాముల వరకు ఎండ్రొయ్యలు తీసుకున్నానండి. ఎండ్రొయ్యలు ఆర్చిన ఎండ్రొయ్యలు అనమాట. మీకు ఇంతకు ముందు కూడా నేను చూపించాను నేను. ఈ ఎండ్రొయ్యలు గోరువెచ్చని నీళ్ళు వేసి బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసిన తర్వాత ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేయాలండి. ఇలా చేయడం వల్ల నీసు వాసన అనేది ఏమీ ఉండదు, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట రొయ్యలు. ఓకేనండి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ రొయ్యలు మా చిన్నన్నయ్య కొనిచ్చాడండి. మా అన్నయ్య నేను ఇంటికి వెళ్ళేటప్పటికి ఈ రొయ్యలు, ఎండు చేపలు ఇవన్నీ కూడా ప్యాక్ చేసేసి ఉంచాడనమాట. ఇవి తెచ్చుకున్నాను నేను. అప్పుడప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు రొయ్యలన్నీ తీసేసిన తర్వాత నాలుగు ఉల్లిపాయలు ఇలాగా చిన్నగా తరిగేసి వేసేయాలండి. వేసేసి బాగా వేగించాలన్నమాట.
ఇలా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసామనుకోండి, కొద్దిసేపు మగ్గుతాయి. సిమ్లో మీద మగ్గించాలి. ఇప్పుడు మూత తీసి కొద్దిగా మగ్గిన తర్వాత రెండు స్పూన్లు సాల్ట్ వేసానండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలి మూత పెట్టేసి. ఇలా కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇప్పుడు కారం వేయాలండి. నేను రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. కారం వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గిస్తానండి నేను, కారం స్మెల్ పోయేంత వరకును. ఇలా మగ్గిన తర్వాత రెండు గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను. మనం చింతకూర వేస్తాం కదండి, అందుకని నీళ్ళు ఎక్కువ పోయాలి. మనం చేసేది పులుసు కాబట్టి పులుసుగా ఉండాలన్నమాట. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఈ పులుసు తిరగబడే వరకు ఉంచాలి. ఇప్పుడు మూత పెట్టేయాలండి. ఈ లోపల మనం చింతకూరని క్లీన్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు చింతకూరని బాగా రెండు చేతుల మధ్యలో పెట్టి ఇలా నలపాలండి. ఇలా నలపడం వలన ఫ్లేవర్ అనేది బయటకు వస్తుంది, చక్కగా ఉడుకుతుంది అనమాట. చింతకూర ఎప్పుడు కూడా ఆకు ఆకులో వేయకూడదు కూరలోని. ఈ విధంగా నలిపేసి పక్కన పెట్టుకోవాలి. కూరలో మనం వేసే ముందే ఇలా నలపాలండి, లేకపోతే కొంచెం పసరవాసనలో వస్తుంది అనమాట. ఓకేనండి, ఈ విధంగా రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఈ లోపల మనకి పులుసు మరిగిపోద్ది అనమాట. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం వేగించుకున్న ఎండురొయ్యలు వేసేయాలి. ఎండురొయ్యలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలండి. ఎండురొయ్యలు మంచివి తీసుకుంటే కూర టేస్ట్ బాగుంటుంది. కొంచెం వైట్గా ఉన్న రొయ్యలు అయితే అసలు బాగుండదండి, టేస్ట్ బాగోదు. కొంచెం రెడ్గా ఉన్నాయి అయితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇలా రొయ్యలు వేసేసిన తర్వాత చింతకూర కూడా వేసేయాలండి. మొత్తం వేసేసాను నేను. వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు ఇదిగోండి కొంచెం పులుసు తక్కువగా ఉంది కదా, మనం చింతకూర వేసిన తర్వాత పులుసు అనేది తగ్గిపోయింది. అందుకేం చేయాలంటే ఇప్పుడు ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వేయాలి. చింతకూర ఉడకాలి కదండి, ఒక ఫైవ్ మినిట్స్ అయితే చింతకూర కూడా చక్కగా ఉడికిపోతుంది. ఎక్కువ టైం పట్టదు చింతకూర ఉడకడానికి, ఆకు కదండి, అందుకని తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఓకే అండి, నీళ్ళు పోసిన తర్వాత ఇలా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి సిమ్లో మీద ఉడికించాలన్నమాట. చక్కగా నూనె అంతా పైకి తేలింది చూసారా, పులుసు చక్కగా మరిగిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ విధంగా వండుకుంటేనే. చింతకూర వేసిన తర్వాత కొద్దిసేపు ఉడికిన తర్వాత వెల్లుల్లి రేకలు వేస్తున్నానండి. చాలామంది వేసుకోరు కానీ నేనైతే వేస్తున్నాను. పెద్ద పెద్ద వెల్లుల్లి రేకలండి, చక్కగా పొట్టు తీసేసి వేసాను అనమాట. ఇక కూర దించే ముందు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎండురొయ్యలు కానీ ఎండు చేపలు కానీ చేసినప్పుడు తప్పకుండా నేను వెల్లుల్లి రేకలు ఎక్కువ వేస్తానండి. ఇవి తినడం వల్ల మనకి కొలెస్ట్రాల్ అనేది కంట్రోల్ అవుతుంది, చాలా రుచిగా కూడా ఉంటాయి అన్నమాట ఇలాంటి కూరల్లో వేసుకుంటే. మరి ఈ చింతకూర, ఎండ్రొయ్యలు, వెల్లుల్లి రేకలు వేసి పెట్టిన పులుసు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. ఓకేనండి, మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూసేద్దాం పదండి.
ఇదిగోండి చక్కర కూర అయితే ప్రిపేర్ చేశానండి. చింతకూర ఎండురొయ్యలు. చింతకూర సీజన్ వచ్చేసింది కదండి. మొదటిసారి చింతకూర ఎండురొయ్యలు వేసి పులుసు పెట్టాను అనమాట. చాలా అద్భుతంగా కుదిరిందండి. ఈవేళ అయితే ఏమనుకోవద్దు మీరు, టేస్ట్ చేయడానికి మా వారు బయటికి వెళ్ళారు. మా వారు వచ్చేటప్పటికి చాలా టైం అవుతుంది. ఈ లోపల పిల్లలకు కూడా భోజనం పెట్టుకోవాలి కదండి. అందు గురించి మీకు వండడం మాత్రమే చూపించాను. ఓకేనండి. ఇదిగోండి చూడండి, చూసావా?
సూపర్. దీంట్లో కొత్తిమీర లాంటివి వేయరు కదమ్మా?
కొత్తిమీర వేయరు, ఇంకేమి వేయక్కర్లేదు. ఇది చింతకూర ఒకటే వేస్తే సరిపోతుంది. అయితే నేను ఏం చేశానంటే వెల్లుల్లిపాయలు వేసాను. ఇదిగో మీకోసం, ఇదిగో చెల్లికి మీకు కావాలి కాబట్టి వెల్లుల్లిపాయలు వేసి, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి చూసావమ్మా వెల్లుల్లిపాయలు.
హుహు. హ్మ్. చాలా బాగున్నాయి.
ఈ వెల్లుల్లిపాయలు వేసి చేశాను. ఎంత బాగుందో చూడండి పులుసు. ఇదిగో పులుసు ఒకసారి టేస్ట్ చూస్తానమ్మా. చిన్న స్పూన్ తీసుకుని టేస్ట్ చూస్తాను, ఆగండి. చింతకూర ఎండు రొయ్యలు అనేసరికి ఎవరికైనా సరే నోరు ఊరిపోతుంది అనమాట. మా పిల్లలకు కూడా నోరు ఊరిపోతుంది అమ్మా.
హ్మ్. అవునమ్మా.
అబ్బా భలే ఉంది. చక్కగా వేడివేడి అన్నంలో వేసి తింటే చాలా బాగుంటుంది. మా వారు ఇప్పుడప్పుడే రారండి, లేకపోతే ఇద్దరము టేస్ట్ చూసేవాళ్ళం. ఓకే, ఇప్పుడు చింతకూర సీజన్లో చింతకూర వేసి చాలా రకాలు చేసుకోవచ్చు అనమాట. అలాగే మొదటిసారి నేను ఎండు రొయ్యలు వేసి పులుసు పెట్టాను. వెల్లుల్లిపాయలు మంచిగా వేసేసి పులుసు పెట్టాను అనమాట. అలాగే ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. అన్ని ఐటమ్స్ కూడా చేసి చూపిస్తాను. ఈవేళ ఇంట్లోనే చేశాను, ఎందుకంటే మా పిల్లలు బయట పెరట్లో చేద్దామంటే చిన్నపిల్లలు ఉన్నారు కదండి, అక్కడికి వచ్చేస్తున్నారు. దోమలు అవి చాలా విపరీతంగా ఉన్నాయి, దోమలు కుడతాయి కదా పిల్లల్ని, అందుకని లోపలే తీసాను అనమాట వీడియోలు. ఈరోజు మార్నింగ్ నుంచి పెసర పునుకులు వేసాను, అలాగే చిట్టి చిట్టి ఇడ్లీలు అనమాట మా చిన్న మనమల కోసం. ఓకే, ఇవన్నీ ప్రిపేర్ చేశానండి. కాకపోతే టేస్ట్ చేయటం అనేది చూపించలేదు మీకు, ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మాత్రం చూపించాను. ఓకేనండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.